RBI act 45S ప్రకారం RBI అనుమతి లేకుండా ఇండివిజువల్స్ కానీ, HUF కానీ, ఇతరత్ర ఏ సంస్థలైనప్పటికీ కూడా పబ్లిక్ నుండి డిపాజిట్లు వసూలు చేయరాదు. పబ్లిక్ నుండి డిపాజిట్లు వసూలు చేయరాదు. అయితే మరి పెద్ద పెద్ద సంస్థలు, అన్ఇన్కార్పొరేటెడ్ సంస్థలు ఎలా వ్యాపారాన్ని చేస్తాయి, చేసుకోవాలి అంటే వారికి ఉన్నటువంటి స్వీయ నిధులు, వారి బంధుమిత్రుల నుంచి తీసుకున్నటువంటి రుణాలు, మరి ఆర్థిక సంస్థల నుండి తీసుకున్నటువంటి రుణాలతో వారు వ్యాపారం చేసుకోవచ్చు. అంతేగాని జనరల్ పబ్లిక్ నుంచి డిపాజిట్లు వసూలు చేయరాదు, తీసుకోరాదు. ఇది చట్టం. మరి ఇక్కడ నా సందేహం ఏంటంటే, మరి ఈ యొక్క పెద్ద బడాబాబులు భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనుకుని అందరూ నా బంధువులే అని డిపాజిట్లు వసూలు చేశారేమో అని అనిపిస్తూ ఉంది. ఇలా వాదించినా వాదిస్తారు వారు, వారు ఎంతకైనా తగుదురు. సో ఈ విధంగా మొత్తం మీదైతే వసూలు చేశారు. మరి అలా వసూలు చేస్తే ఏమవుతుంది? 2 years to life imprisonment పడే అవకాశం ఉంది, రెట్టింపు జరిమానా విధించే అవకాశం ఉంది. మరి ఈ విషయంలో రామోజీ మరి యొక్క Margadarsi విషయంలో 2610 కోట్ల డిపాజిట్లకి 5220 కోట్ల రూపాయలే జరిమానాగా విధించాల్సి వస్తుంది. ఈ విషయంపైనే కేసు నడుస్తూ ఉంది. వారు తప్పు చేసినప్పుడు, నిబంధనలని అతిక్రమించినప్పుడు ఖచ్చితంగా దాని తాలూకా శిక్ష వారు అనుభవించవలసి ఉంటుంది. అయితే ఈ కేసులో వారు డిపాజిట్లను వెనక్కి ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి ఆ కేసుని మూసేయడం ఎంతవరకు సమంజసం? వారు వసూలు చేసినటువంటి డిపాజిట్లను వెనక్కు ఇచ్చేస్తున్నారంటేనే నిబంధనలకు విరుద్ధంగా సేకరించారని తేలిపోయింది. అదర్వైజ్ వారు వెనక్కి ఇచ్చేయాల్సిన అవసరం లేదు కదా. డిపాజిట్ల యొక్క గడువు తీరిన తర్వాతే ఇవ్వవలసి ఉంటుంది కదా. మరి ముందే ఎందుకు వెనక్కి ఇచ్చేస్తున్నారు అంటే వారు నిబంధనలకు విరుద్ధంగా వసూలు చేశారు. అలాంటప్పుడు వారికి శిక్ష విధించవలసి ఉంటుంది. అంతేగాని కేసుని మూసేయడం ఎంతవరకు సమంజసం? ఆ విధంగా హైకోర్టు జడ్జి కేసును మూసేయడం, తిరిగి సుప్రీంకోర్టుకి అప్పీల్కి పోవడం, కన్సర్న్డ్ మరి ఉండవల్లి మరి ఏపీ గవర్నమెంట్ పోవడం, వారు దీనిని మరలా విచారించి 6 నెలల లోపట తేల్చాలి అని చెప్పడం జరిగింది. ఇలాంటి కేసులే సామాన్యులపై అయితే గనక ఈ పాటికి 3 చెరువుల నీళ్లు తాగించేవారు. ఇప్పుడు చూడండి, హైడ్రా కమిషనర్ తెలంగాణలో కొన్ని బిల్డింగ్లని మరి నేల కూల్చేశాడు, నేలమట్టం చేసేశాడు. ఒకవేళ అవే గనక ఏ విఐపికి సంబంధించినవో అయితే అలానే చేసేవారా? చెయ్యక పోయి ఉండొచ్చు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట మన దగ్గర వ్యవస్థలు. సామాన్యులకు ఒక తీరుగా ఉంటుంది ట్రీట్మెంటు, మరి బడాబాబులకి మరో తీరుగా ఉంటుంది ట్రీట్మెంటు. అయితే మన దగ్గర ఉన్నటువంటి విచిత్రం ఏమంటే, ఏదైనా ఒక సంస్థ ఈ విధంగా డిపాజిట్లు వసూలు చేసి బోర్డు తిప్పేస్తే మరలా ప్రభుత్వాన్ని నిందిస్తారు. మీరంతా ఏం చేస్తున్నారు, మీ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నవి, ఇన్ని వేల కోట్ల రూపాయలని అక్రమంగా వసూలు చేస్తూ ఉంటే గుడ్లప్పగించి చూస్తూ ఉన్నారా అంటూ మరలా ప్రభుత్వాన్నే వేలెత్తి చూపిస్తూ ఉంటారు. మరి ఈ విధంగా అక్రమంగా డిపాజిట్లు సేకరిస్తున్నారు అని మరి ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుంటే ఆయన బడాబాబు కాబట్టి ఆయనకు అనుకూలంగా మాట్లాడేవారు కూడా ఉంటున్నారు. సో ఈ విధంగా మన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థలన్నీ దోబూచులాడుతూ ఉంటాయన్నమాట మన దేశంలో. చూద్దాం మరి ఈ 6 నెలల తర్వాత ఈ Margadarsi విషయంలో ఎలాంటి తీర్పు వస్తుందో అని. Let us wait and see.